Welcome to nine K M S news T V. Artisan ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి. డీసీసీ అధ్యక్షుడు, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. మాట్లాడుతున్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హన్మకొండ: విద్యుత్ ఆర్టిజన్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చెప్పారు. సోమవారం హనుమకొండ వడ్డేపల్లి రోడ్డులోని టీఎస్ఈయూ మైనస్ మూడు వందల ఇరవై ఏడు కార్యాలయం పల్లా రవీందర్ రెడ్డి భవన్లో టీజీ ఎన్పీడీసీఎల్ పరిధిలోని పదిహేడు జిల్లాలకు చెందిన ఆర్టిజన్ ఉద్యోగుల సమావేశం జరిగింది.
ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ యాజమాన్యాలు కూడా మన ఆర్టిజన్ సమస్యలు ప్లస్ రెగ్యులర్ కార్మికుల సమస్యలు అన్నీ కూడా కూలంకుషంగా లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. భట్టి విక్రమార్క గారు ఎలక్షన్స్ అయిన తర్వాత
చేసిన మనము ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి కొంచెం ఓపికతోని, ఎందుకంటే మన ప్రభుత్వం అన్నారు కదా మీరు, మన ప్ర మన ఇంట్లో మనము రోడ్డెక్కి కొట్టుకోవద్దు కదా, మరి ఏదున్నా లోపల కొడదాం, అంతేనా? లోపల కొట్టడం అంటే గట్టిగా సార్. ఇప్పుడు ఇవాళ చాలా మంది ఆర్టిజన్ సోదరులు వాళ్ళ సమస్యలు చెప్తుంటే నాకు అనిపించింది, అంటే ఒక కన్న తండ్రిని చూసి చూసి ఎట్లా అడుగుతారు, వాళ్ళ కోరికల్ని, వాళ్ళ సమస్యల్ని, వాళ్ళ ఇబ్బందుల్ని ఎట్లా చెప్పుకుంటారో ఆ విధంగా చెప్పుకున్నారు మీరు. అందులో ఆవేదన, బాధ, ప్రేమ, ఆప్యాయత అన్నీ ఉన్నాయి. ఓకే, అదే విధంగా ఉండండి, అదే విధంగా కొంచెం ఓపికతో ఉంటే మనకు అక్కడ పర్మిషన్ దొరికితే సార్ తప్పకుండా మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కొంతవరకైనా మనం సాధించుకుంటామనే నమ్మకము నాకు కూడా ఉంది. మరి గవర్నమెంట్ కూడా అంత గాలికి ఏం వదిలేదు మనల్ని, వాళ్ళు కూడా మనుషులు.
కూడా మళ్ళీ పోయి కలిస్తే మన సమస్యల మీద అన్నిటి కూడా రిపోర్ట్ అడగడం జరుగుతున్నది. బహుశా ఒక నాలుగైదు రోజులలో మన సమస్యల మీద యాజమాన్యాలకు లెటర్ వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా నేను కోరుకునేది ఒకటే, సమస్యల మీద ఎప్పుడు కూడా త్రీ ట్వంటీ సెవెన్ భయపడేది లేదు. ప్రభుత్వాలు ఏవైనా, ప్రభుత్వం అనుకూలమైనా అనుకూలం కాకపోయినా పోరాటం మాత్రం కార్మికుల పక్షాన చేసేది త్రీ ట్వంటీ సెవెన్. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం మాట వినే ప్రభుత్వం వచ్చింది. ఫస్ట్ పని చేయడం అనేది పక్కకు పెడితే అంతకుముందు ఉన్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. అంతకుముందు ఒక ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి గారిని కలవాలంటే కలిసే అవకాశం లేదు. మరి ఇప్పుడు ఇప్పటికే నేను దాదాపు ముఖ్యమంత్రి గారిని రెండు సార్లు కలవడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క గారిని అయితే ఒక వారం పది సార్లు కలవ అంటే ఒక పది సార్లు కలవచ్చు. అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారు సీఎం సలహాదారు గారు మాత్రం ఒక మూడు సార్లు కలవడం జరిగింది. యాజమాన్యాలు అయితే ఇక లెక్కే లేదు.
మరి ఇవన్నీ కూడా అవకాశం ఉంది. ఇప్పుడు మాట వినే ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా అర్థం చేసుకునే యాజమాన్యాలు కూడా ఇప్పుడు రావడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, సమస్యలు నాకు వదిలిపెట్టండి, సంఖ్య మీరు పెంచండి అనేది నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పని మనం చేసి వేరే వాళ్ళని జెండా కప్పుకుంటా అంటే మాత్రం నేను ఒప్పుకునే సమస్య లేదు. ఎందుకంటే మీ ఆర్టిజన్ సమస్యలు అన్నీ కూడా, ఎందుకంటే ఉద్యమం మొత్తం మనమే చేసినాం, మనమే దాన్ని తీసుకొచ్చి ఈ రోజు మీరు ఈ స్థాయిలో ఉన్నారంటే కారణం ఐఎన్టీయూసీ పెద్దలు సంజీవ్ రెడ్డి గారు అనేది మాట వాస్తవం. ఎందుకంటే సంజీవ్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగా కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేసి తద్వారా ఉద్యమం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఏ సెక్టర్లోనైనా ఉద్యోగులు ఈ మాత్రం రెగ్యులర్ అయినా అంటే ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తప్ప వేరే డిపార్ట్మెంట్ లేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ల ఐక్యత, మనం చేసిన పోరాటం, మనం చేసిన పోరాటానికి ఆయన ఇన్స్పైర్ అయ్యి మరి తప్పకుండా అవుట్ సోర్స్ కార్మికులను కూడా రెగ్యులర్ చేస్తారని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం మీ అందరికీ తెలిసిన ముచ్చటే. ముఖ్యంగా ఇందులో ముఖ్యమంత్రి గారి కంటే యాజమాన్యాల వింత పోకడ ఎక్కువైంది. వాస్తవంగా చెప్పాలంటే అది ఎప్పుడు తెలిసిందంటే, నేను ఒక ముఖ్యమంత్రి గారి గత ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. అది కూడా డైరెక్ట్ పోయి కలిసే అవకాశం లేదు, కానీ కేవలం ఒక మెయిల్ ద్వారా ఒక తెలుగులో ఒక లెటర్ రాసి పంపడం జరిగింది. మీ అందరికీ తెలియాలి కొన్ని విషయాలు. అందులో రెగ్యులరైజేషన్ అనేది మీరు ప్రతి అసెంబ్లీ వేదిక కానీ దాదాపు ఏ మీటింగ్లో కానీ ఇరవై మూడు వేల మంది ఉద్యోగులను రెగ్యులర్ చేసిన విద్యుత్ సంస్థలు అని మీరు చాలా గొప్పగా చెప్పారు. వాస్తవంగా మీరు అనుకున్న విధంగా రెగ్యులరైజేషన్ జరగలేదు. వాస్తవంగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్న జీతం కంటే రెగ్యులరైజేషన్ అయినాక జీతం తగ్గడం అనేది ప్రపంచ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు, మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. దీనికే మీరు ఆరాధ్యమవుతారని చెప్పడం జరిగింది. దానికి మనసు నొచ్చుకొని ప్రభాకర్ రావు గారిని నాలుగు సార్లు మరి వాళ్ళ ఛాంబర్ పిలిపించుకొని మొత్తం ఫైల్స్ అన్ని కూడా స్టడీ చేయడం జరిగింది. వాస్తవంగా ప్రభాకర్ రావు గారిని కోప్పడడం కూడా జరిగింది. ఏది ఏమైనా ఈ విషయం తెలిసిన తర్వాత ప్రభాకర్ రావు గారు ఒక నెల రోజులు కనుక నాకు అపాయింట్మెంట్ ఇవ్వలే. కారణం ఏం సార్ అంటే, నువ్వు ముఖ్యమంత్రి గారికి ఇట్లా లెటర్ రాసినావు, దాంట్లో మా పరువు తీసే విధంగా ఉంది, ఆయన చాలా సీరియస్ అయ్యిండు, రెగ్యులర్ అయినాక జీతం ఎట్లా తగ్గుతుందంటే మన టేబుల్తో సహా వేసి చూపెట్టడం జరిగింది. మరి వాస్తవంగా నువ్వు ముఖ్యమంత్రితోనే మాట్లాడి నా దగ్గర అవసరం లేదని కూడా నా మీద కోపానికి రావడం, మరి నేను చెప్పింది వాస్తవమా కాదా మీరే చెప్పండి అని చెప్పడం, ఏదైనా ముక్కుసూటిగా సత్యాన్ని సత్యంగా చెప్పినటువంటి ఏకైక యూనియన్ ఏదైనా ఉంటే త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్. అందుకోసమే ఎంత ప్రభాకర్ రావుతో పొట్లాడబెట్టుకున్నా, మన యూనియన్ ఆఫీస్ కూలగొట్టినా, మన మీద కేసులు పెట్టినా, మనం దగ్గర అనేకపోయినా లాస్ట్కు అంత మంది ముందట కూడా శ్రీధర్ అంటే నాయకుడు, నాయకుడు అంటే శ్రీధర్ అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కారణం మన వ్యక్తిగత విలువల మీద, మన సంఘంకున్న క్రమశిక్షణ మీద మనకు ఆ విలువ రావడం అనేది జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు అందరూ బాధపడుతున్న మాట వాస్తవం. మీ బాధలు తీరాలంటే కొంత సమయం మాత్రం అవసరం. ముఖ్యంగా మీరు కోరుకునే ఏపీఎస్సీ రూల్స్ ఇప్పించే బాధ్యత ఐఎన్టీయూసీ త్రీ ట్వంటీ సెవెన్.
మీరు సంఘాన్ని నమ్ముకోండి, తప్పకుండా మీకు ఏపీఎస్ రూల్స్ ఇప్పించే బాధ్యత నాది. తప్పకుండా కొంత సమయం గడిచినా తప్పకుండా దీని మీద ఒక నిర్ణయానికి ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకునే విధంగా తప్పకుండా నా పోరాటం ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం మంచి వినకపోతే ఇదే ప్రభుత్వం మీద దండయాత్ర చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఏమాత్రం భయపడే అవసరం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నిరసన అనేది మన హక్కు. మరి తప్పకుండా నిరసన ద్వారానైనా ప్రభుత్వానికి మన సమస్యను తీసుకువెళ్దాం. మరి ముఖ్యంగా మీరు కోరుకున్న సమస్యలన్నీ ఇంతకుముందు చాలా మంది చెప్పారు. రిక్రూట్మెంట్ సబ్ స్టేషన్లో చాలా వరకు వాస్తవంగా రిక్రూట్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. రిక్రూట్మెంట్ మీద యాజమాన్యాలతో మాట్లాడడం జరిగింది. ఒక సపరేట్ రిక్రూట్మెంట్ చేయడానికి యాజమాన్యాలు నిర్ణయం తీసుకున్నాయి. ప్రభుత్వంతో మాట్లాడే అతి త్వరలో రిక్రూట్మెంట్ ఒకటే కాదు, ఆ రిక్రూట్మెంట్ లో కూడా ఎగ్జిస్టింగ్ రెగ్యులర్ కానటువంటి అన్మైండ్ కార్మికులను కానీ, స్పాట్ బిల్లింగ్ కార్మికులు కానీ, ఎస్పీఎం లో పనిచేసే వాళ్ళని కానీ, ఏ పేరుతో ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ IT qualification కనుక ఉంటే వాళ్ళకి వెయిటేజ్ ఇచ్చి వాళ్ళందరూ కూడా సబ్ స్టేషన్ లో తీసుకోవడానికి ఒప్పించడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా ఏది కూడా ఏ అవకాశాలు కూడా త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ కోల్పోయే సమస్య లేదు. తప్పకుండా దశల వారీగా మన సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి చిత్తశుద్ధితో త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ పనిచేస్తున్నది. మరి ముఖ్యంగా ఇంతకుముందు సోదరులు చెప్పారు, ఈపీఎఫ్ సీలింగ్ తీసేయాలన్నారు. తప్పకుండా ఇటు రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా సీలింగ్ పెట్టారు, ఇటు మీకు కూడా మొదటికెళ్ళి సీలింగ్ విధించింది కాబట్టి తప్పకుండా ఒకే సెక్టర్ లో ఒకే పద్ధతి ఉండాలనేది ఆల్రెడీ యాజమాన్యాలకు ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా ఇంతకుముందు కోటి రూపాయల ఇన్సూరెన్స్ కూడా ఆల్రెడీ మన సీఎండి గారు దాని మీద బ్యాంకు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇప్పటికే నాలుగైదు సార్లు చర్చలు జరిగినాయి. త్వరలో కోటి రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా మన ఎలక్ట్రిసిటీలో ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా ఏదైతే ఆర్టిజన్ కార్మికులు చనిపోతారో ఆ ఆర్టిజన్ కార్మికులు చనిపోతే ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ దరిద్రంగా గ్రేడ్ ఫోర్ ఏమని మన పాత యాజమాన్యాలు నిర్ణయం తీసుకోవడం, ఇప్పుడు ఉన్నటువంటి మన ఎన్పిడిసిఎల్ సీఎండి దీన్ని నిజంగా తిరస్కరించడం జరిగింది. తప్పకుండా మేము ముగ్గురు సీఎండీలు మాట్లాడుకుని తప్పకుండా క్వాలిఫికేషన్ తగ్గ గ్రేడ్ ఇప్పిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా.